ఆర్ జీ వన్ సింగరేణి సివిల్ కాంట్రాక్టర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సింగరేణి ఉద్యోగులకు ఘనంగా సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆదివారం రోజున స్థానిక ఎల్లందు గెస్ట్ హౌస్లో ఆర్ జీ వన్ సింగరేణి సివిల్ కాంట్రాక్టర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పదవీ విరమణ మరియు బదిలీపై వెళ్తున్న సింగరేణి అధికారులకు సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆర్జీ వన్ జీఎం చింతల శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై బదిలీపై వెళ్తున్న పి నాగేశ్వరరావు మరియు పదవీ విరమణ పొందుతున్న కె కోటేశ్వరరావు వారి ఇద్దరికీ జీఎం చింతల శ్రీనివాస్ చేతుల మీదుగా సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ కాంట్రాక్టు పొందిన పనులను సకాలంలో పూర్తి చేస్తూ సంస్థ అభివృద్ధికి తోడ్పడుతూ ఆర్జీ వన్ ఏరియాలో కాంట్రాక్టర్లందరూ ఒక తాటిపై ఉంటూ సంస్థ మనుగడకు కృషి చేస్తున్నారని అభినందించారు.
నేను ఇంతకుముందు ఇక్కడ ఏరియాలో పనిచేసినప్పుడు పరిచయం, తర్వాత రిటైర్మెంట్ టైంకి ఇక్కడ రావడం జరిగింది. రియల్గా ఇక్కడ జరిగిన మీటింగ్లో కూడా అందరు వస్తారు, నన్ను చాలా చక్కగా అభినందించారు. ఈ సందర్భంగా వారి శేష జీవితం ఆయురారోగ్యేశ్వరాలకు వర్ధిల్లాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తా ఉన్నాను. అట్లాగే నాగేశ్వరరావు గారు మన ఏరియాలో సుమారు ఐదారు నెలలు చాలా తక్కువ కాలం పనిచేశారు. కానీ ఈ తక్కువ కాలంలోనే, ఆరు నెలల కాలంలోనే ఒక ఆరు సంవత్సరాల సమస్యలు వచ్చాయి. డిఫరెంట్ ఇష్యూస్ అవన్నీ చాలా స్మూత్గా డీల్ చేయడం జరిగింది. తర్వాత మొత్తం డీల్ అయినటువంటి టోటల్ డిపార్ట్మెంట్ మొత్తం రిలేల్ అయింది. తర్వాత వర్క్స్ అన్ని ఇన్ టైంలో కంప్లీట్ అవుతాయని నేను విశ్వసిస్తా ఉన్నాను. ముఖ్యంగా ఇంతకుముందు ఒకసారి మాట్లాడారు. ముఖ్యంగా మనం ఒక పని టైం వేగం చేసినప్పుడు సేఫ్టీ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. మనము అన్ని డిపార్ట్మెంట్స్ మైన్స్తో పాటుగా డిపార్ట్మెంట్స్ సివిల్ మన సిఎస్పి వర్క్షాప్తో పాటుగా సివిల్ డిపార్ట్మెంట్ సంబంధించి కూడా మనం ఎస్ఎంపి తయారు చేసుకున్నాం. తర్వాత దానికి అనుగుణంగా పనిచేయాల్సిన అవసరం ఇప్పుడు ఉన్నది. ఎందుకంటే ప్రతి ఒక్క పనికి ఒక డిజైన్ సిస్టమ్ ఉంటుంది. అది చేసినప్పుడే మనం ఖచ్చితంగా పని సేఫ్గా కంప్లీట్ అవుతుంది. అట్లాగే ఏదైనా పని టైంలీ కంప్లీట్ కావాలి. ఏదైనా కారణం డిలే అయిందనుకోండి, ఆ దాని రిజల్ట్ ఏదైతే రావాలో సంస్థకు రాదు. తర్వాత మీకు వచ్చే ఏవైతే దాన్ని ఏమంటారు, time over run, cost over run. ఏదైనా కారణంలో ఒక సంవత్సరంలో మీరు పని కంప్లీట్ చేసింది అనుకోండి, దానికి సంబంధించి బిల్లు రావడం కానీ కంపెనీకి కూడా ఈ బిల్లు ఉపయోగపడుతుంది. దానివల్ల పెరిగిందనుకోండి, టైం పెరిగితే ఆ మ్యాన్ పవర్ మీరు ఎక్కువ రోజులు మీరు మెయింటైన్ చేయాల్సి వస్తుంది. దానివల్ల మీ cost of work work completion cost కూడా పెరుగుతుంది. దాన్ని టైం కన్నా డిలే కాస్ట్ ఓవర్ అయిపోయి మీరు నష్టపోయే అవకాశం ఉంటుంది. తర్వాత సంస్థ కానీ ముఖ్యంగా దాన్ని ఎవరైతే వాడుకోవాలో ఎంప్లాయీస్కి టైమ్లీ అవైలబుల్ రాదు, లేకపోతే ఉత్పత్తి కూడా తగ్గిపోయే అవకాశం ఉంటుంది, ఉత్పత్తి దెబ్బతినే అవకాశం ఉంటుంది. కాబట్టి టైమ్లీ కంప్లీట్ చేయాలని మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాను. తర్వాత.
ఈ కార్యక్రమంలో పాల్గొన్న సింగరేణి సివిల్ కాంట్రాక్ట్ అసోసియేషన్ అధ్యక్షులు రాజలింగు, ప్రధాన కార్యదర్శి రామ్రెడ్డి, కోశాధికారి Rajamogili, vice president C H Swamy, Kurma Srinivas, Bhadraiah, Kolluru Srinivas, C H Tirupati, Jani, Chintala Satish, Vijayender, Kondalarao, Gangaraju తదితరులు పాల్గొన్నారు.